కారణం ఏంటి అంటే కనుక, ఇందాక వరుణ్ చెప్పినప్పుడు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గ్రీన్ గురించి మేము వాడాం అనుకోండి, మేమంతటికి మేము వచ్చి చెప్పి అలాగా ప్రతిదీ అరటిపండు ఒలిచి చెప్పనక్కర్లేదు. కొన్ని సినిమాల్లో అలాంటి ఎన్నో metaphorical details in terms of writing, sound design నుంచి, ఎడిటింగ్ నుంచి, డిఓపి పెట్టే ఫ్రేమ్స్ దగ్గర నుంచి ప్రతి చోట చాలా థాట్ తో చేసింది. అండ్ ఫస్ట్ హాఫ్ నేను ఒప్పుకుంటా, 100 మంది చూస్తే 40 మందికే ఫస్ట్ హాఫ్ నచ్చుతోంది. కానీ 100 మంది చూస్తే 100కి 100 మందికి సెకండ్ హాఫ్ నచ్చుతోంది. సెకండ్ హాఫ్ బేసిక్ టెంప్లేట్ లో ఉంటుంది, కానీ ఫస్ట్ హాఫ్ టెంప్లేట్ బ్రేకింగ్ గా ఉంటుంది. And that's a decision that we stood by. Cinema produce చేస్తున్న రోజున నేను వరుణ్ ప్రతిసారి అనుకున్నటువంటి మాట, మామ ఒకవేళ ఈ సినిమా ఎవరు కొనకపోతే 10 ఏళ్ల తర్వాత అయినా దీని లోపల ఉన్నటువంటి ఆ మెటఫరిక్ వాల్యూస్ కానీ ఆ టెంప్లేట్ బ్రేకింగ్ స్టైల్ ఏదైతే నమ్ముకున్నామో దాని గురించి మాట్లాడతారో ఆ రోజున మనం ప్రౌడ్ గా ఉండాలి అంటే ఈ రోజున భయపడకూడదు. Let's not play safe in the first half అని చెప్పి ఇద్దరం ఒక డెసిషన్ మీద నిల్చున్నాం. అదే చెప్తున్నా, 100లో 40 మందికి నచ్చుతుంది, కానీ 40 మంది జీవితాంతం గుర్తుపెట్టుకుని మాట్లాడేటువంటి ఆ 40 మంది అవుతారు. And we wanted that kind of an attention for the first half. And చాలా మందితో నేను మాట్లాడాను, హౌస్ఫుల్స్ అవుతున్నాయి. ఈ విషయం I mean మీరు దాన్ని ఏమంటారు, నా ఇన్స్టాగ్రామ్ లో నేను వెళ్తున్నటువంటి థియేటర్స్ అవన్నీ సోషల్ మీడియాలోనే ఉన్నాయి. So specially first shows, second shows housefuls అవుతున్నాయి. సెకండ్ హాఫ్ అయ్యేటువంటి లాస్ట్ 20-25 మినిట్స్ ముందు వెళ్ళి ఎవ్రీ థియేటర్, నాకు కుదిరిన ప్రతి థియేటర్కి వెళ్ళి నేను లోపల నుంచి చూస్తున్నాను. మల్టీప్లెక్సెస్ లో కూడా సింగిల్ స్క్రీన్స్ లో అరుస్తున్నట్టు అరుస్తున్నారు. సో అలా అరుస్తూ ఈ సినిమాని సెలబ్రేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా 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 ధన్యవాదాలు. సంగీతాదేవి గారు అని చెప్పేసి హిందూ పేపర్ కి రివ్యూస్ రాస్తారు. చాలా చాలా సెన్సిబుల్ క్రిటిసిజం ఇస్తారు ఆన్ ఫిల్మ్స్. అంత సాధారణంగా మ్యామ్ కి సినిమాలు నచ్చవు. అలాంటి సంగీతాదేవి గారు ఒక బ్యూటిఫుల్ రివ్యూ రాశారు సైక్ సిద్ధార్థ గురించి. Reviewers that don't get influenced, అలాంటి వాళ్ళు ఈ సినిమాకి అంత మంచి రేటింగ్ ఇవ్వటం అనేది it was a surprise, a pleasant surprise to us.
Shiva గారు.
చాలా చాలా thank you ma'am.
Thank you.
Filmy focus లో.